Hi, hello, welcome to Yummy Rides. ఈరోజు గణపతి చవితికి మనము స్పెషల్గా పాల తాలికలతోటి payasam చేసి పెడతాం కదా, అది ఈరోజు ఎలాగో మనకి చూపిస్తాను. మేము ఎప్పుడు ఇలాంటి ఈ payasam చేసి నైవేద్యం పెడతాము, అది మీకు కూడా చూపిద్దామని ఈ వీడియో తీస్తున్నాను. చూడండి మీరు కూడా. గోధుమ పిండితో చేస్తాను, కొంతమంది బియ్యం పిండితో చేస్తారు, మేమైతే గోధుమ పిండితోటే చేస్తాము. ఇది గోధుమ పిండి ఒక కప్పు తీసుకున్నాను, ఒక కప్పు గోధుమ పిండి, బెల్లము, కిస్మిస్, కాజు, ఒక రెండు మూడు ఇలైచీలు, నెయ్యి, వాటర్, అంతేనండి. పాలు ఒక హాఫ్ లీటరు పాలు ముందుగానే వేడి చేసుకుంటున్నాను, ఇవి మరుగుతున్నవి. ఈలోపు మనం పిండి కలుపుకొని తాలికలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. పిండి ఇందులోకి వేసేసుకుంటున్నాను. నార్మల్ వాటర్ తోటే ఈ చపాతీ పిండి లాగా గట్టిగా మనం ముద్దలా కలిపి పెట్టుకుందాము. కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ ఎన్ని కావాలో అన్ని ఎక్కువ కొంచెం కొంచెంగా పోసుకోవాలి, ఒకటేసారి పోసుకోకుండా. పిండినంతా చపాతీ పిండిలాగా కలుపుకొని పెట్టుకుందాము. పిండిలా కలుపుకున్నాం కదా, చపాతీ పిండిలాగా సాఫ్ట్గా ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుందాము, సాఫ్ట్ అవుతుంది. ఈలోపు మనము వాటర్ పెట్టుకున్నాను. సేమ్ మనము ఈ పిండి తీసుకున్నాం కదా, దీంతో నాలుగు కప్పుల వాటర్ తీసుకొని అవి బాయిల్ అయ్యేంత వరకు వెయిట్ చేసి ఈ లోపల మనం పిండిని పది నిమిషాలు అయిన తర్వాత ఈ కొంచెం పొడి పిండి మనం ప్లేట్లో వేసుకోవాలి. ఇలాగా పొడి పిండి వేసేసుకొని చపాతీల పీట ఉంటది కదా, ఆ పీట పీట మీద కూడా కొంచెం పొడి పిండి చల్లుకొని, ఇది టెన్ మినిట్స్ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ పిండిని తీసుకొని మనము కొంచెం కొంచెంగా తీసుకొని ఈ పల్చగా ఇట్లా రోల్ లాగా నూడిల్స్ లాగా మనం చేతితోటి కొద్దిగాని దీని మీద ఇలా అంటే ఈజీగా వస్తుంది. చూడండి ఇలాగ వస్తున్నాయి కదా. ఇలాగ వచ్చినప్పుడు దీన్ని మనం ఎంత సైజ్ అయితే కావాలనుకున్నామో అంత సైజ్ తీసుకుంటూ దీంట్లో వేసుకోవడమే. ఇలాగా ఇది ఈజీ ప్రాసెస్. పిల్లలకి ఇచ్చిన టైంపాస్గా పిల్లలకు మనం కల్పించామంటే మన పనులు అయ్యేసరికి ఇవన్నీ ఇలా చేసి పెడతారు. ఇలా అన్నీ చేసుకోవాలి. అలాగే కొంచెం కొంచెం పిండిని తీసుకొని ఉండ్రాళ్ళని ఇలా రౌండ్గా బాల్స్ లాగా చిన్న చిన్నగా ఒక ట్వంటీ వన్ పదకొండు అలా మీ ఇష్టం. కొద్దిగా అందులోకే చేసేసుకోవాలి. ఇలా అన్నీ చేసి పెట్టుకున్నాం కదా, ఈ వీటిని మనం వాటర్ బాయిల్ అవుతున్నాయి కదా, ఈ వాటర్లో వేసేసుకోవాలి. ఇలా అన్ని మెల్లగా వేసేసుకొని మంచిగా ఉడికించుకోవాలి. బెల్లంని ఇలా కట్ చేసుకోవాలి చిన్న చిన్నగా, అంటే ఈజీగా మెల్ట్ అయిపోతుంది. ఇలా కట్ చేసి పెట్టుకుంటే అవన్నీ ఉడుకుతున్నాయి కదా మనకు, ఆ ఉడికే లోపల మనం ఇది రెడీ చేసి పెట్టుకుందాం. ఇవి ఉడికిన చూసుకుందాము. మనకు పది పదిహేను నిమిషాలు అయిపోయింది కదా. ఇప్పుడు మనం చూసుకుంటే ఒక్కటి తీసి ఇలా ప్రెస్ చేస్తే ఉడికిందో లేదో ఈజీగా చూడండి, మంచిగా కట్ అయిపోతుంది కదా, ఉడికిపోయింది. ఇప్పుడు మనం కొంచెం ఒక టేబుల్ స్పూను గోధుమ పిండి తీసుకొని ఇలా కొంచెం వాటర్ వేసుకుందాము. ఇది మనం టేబుల్ స్పూను పొడి పిండి తీసుకున్నాం కదా, గోధుమ పిండిలో కొంచెం వాటర్ వేసుకొని ఇలా ఉండలు లేకుండా మంచిగా ఇవి కలుపుకోవాలి. పల్చగా కలుపుకొని మనం ఉడుకుతున్న ఇవి ఉన్నాయి కదా తాలికలది, ఇవి ఉడుకుతున్న దాంట్లో ఇది పోసేసుకుందాం. ఇది పోయడం వల్ల చిక్కదనం వస్తుంది, payasam కి మంచి చిక్కదనం వస్తుంది. ఇది వేసిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు మళ్ళీ ఒకసారి ఉడకనిద్దాము. ఇప్పుడు చిక్కగా అవుతుంది కదా, ఉడికిపోయింది, తాలికలన్నీ ఉడికిపోయినాయి. అలాగే మనం పిండి వేయడం వల్ల ఈ చిక్కదనం వచ్చేసింది. ఇలా చిక్కదనం వచ్చిన తర్వాత మనం పాలు వేడి చేసి పెట్టుకున్నాం కదా, ఈ పాలను ఇందులో వేసేసుకుందాం. నేను హాఫ్ లీటర్ పాలు పోస్తున్నాను. మీ ఇష్టాన్ని బట్టి చిక్కగా కావాలనుకుంటే ఇంకొంచెం తక్కువ పోసుకోండి. ఇలా పాలు పోసిన తర్వాత ఇంకొక ఫైవ్ మినిట్స్ మరిగించుకుందాము. ఈలోపు మనము కాజు కిస్మిస్ పెట్టుకున్నాం కదా, ఇవి ఫ్రై చేసి పెట్టుకుందాము. నెయ్యిలో వేయించి పెట్టేసుకొని, అలాగే ఈ ఇలాచీ ఉంది కదా, దాన్ని పొడి చేసి పెట్టుకుందాము. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని దీంట్లో ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసేసుకుందాము. ఈ కాజు చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇవి వేయించేసుకుందాము. మరి మాడిపోకుండా కొంచెం దగ్గరుండి ఇట్లా కలుపుకుంటూ ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోనే కిస్మిస్ కూడా వేసుకొని వేయించి పెట్టుకుందాం. ఈ కిస్మిస్ కూడా వేసేసుకుందాము.
ఇవి మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకొని ఫ్రై చేసి పెట్టుకుందాము. ఫ్రై అయిపోయినాయండి. మళ్ళీ తీసిన తర్వాత కూడా కలర్ చేంజ్ అయితే ఇవి ఒక బౌల్లోకి తీసి పెట్టుకుందాము. మనకు ఆ payasam మరుగుతుంది కదా, ఈ లోపల ఇవన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటే ఫాస్ట్గా అయిపోతుంది. చిక్కగా అయిపోయింది. మంచిగా పది నిమిషాలు మరుగుతున్నాయి కదా, పాలల్లో కూడా మరిగి మంచి టేస్టీ తాలికలు రెడీ అయిపోతున్నాయి. ఈలోపు బెల్లం మనం తురిమి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో బెల్లం తురుము యాడ్ చేద్దాము. బెల్లం తురుము ఇది ఆపేసి ఇంకా ఇప్పుడు బెల్లం తురుము యాడ్ చేద్దాము. మరుగుతున్నప్పుడు అవసరం లేదు, బెల్లం మనం తురుముకొని పెట్టుకున్నాం కనుక ఈజీగా కరిగిపోతుంది. ఒక కప్పు పిండికి ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. ఇది ఒకసారి కలుపుకొని మనం వేయించి పెట్టుకున్న పలుకులు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకుందాము. ఈ దీంట్లో ఇప్పుడు ఇవి వేయించి పెట్టుకున్నాం కదా, ఈ పలుకులు వేసేసుకుందాము నెయ్యితో పాటు. కావాలంటే ఒక స్పూన్ పైనుంచి నెయ్యి కూడా వేసుకోండి మంచి టేస్ట్ కోసము. ఇలాచీ పౌడరు చేసి పెట్టుకున్నాం కదా, ఇది కూడా వేసేసుకొని ఆపేసుకోవడమే. ఇంకా ఇది చల్లగైన తర్వాత కొంచెం చిక్కదనం కూడా వస్తుంది, అప్పుడు మనం టేస్ట్ చూద్దాము. payasam చిక్కగా అవుతుంది చూడండి, సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. మన వినాయక చవితి తెలంగాణలో ప్రతి ఇంట్లో చేసే talikala payasam ఇది. ఆంధ్రాలో అయితే బియ్యం పిండితో చేస్తారంట, అది కూడా చేసి చూపిస్తాను ఒకసారి. మన తెలంగాణ అయితే గోధుమ పిండితో చేస్తారు, కొంతమంది పాలతో చేస్తారు, కొంతమంది పాలు వేయకుండా కూడా కొంతమంది చేస్తారు. మేమైతే పాలతో చేస్తాము ఇలాగే సేమ్. చూడండి రెడీ అయిపోయింది. పైనుంచి కొంచెం మనం ఇలా వేసుకున్నామంటే ఇంకా అందంగా తయారైపోతుంది. ఇంత మంచి ప్రసాదం మన గణనాథునికి పెట్టిన తర్వాత మన ఏ కోరికైనా తీర్చేస్తాడండి. మీరు తప్పకుండా ఈ ప్రసాదాన్ని చూసి తప్పకుండా చేసి పెట్టండి. ఫస్ట్ రోజు అనే కాదు, మనం ఎన్ని రోజులు ఉంచుకుంటే ఆ రోజులో ఏదో ఒకసారి ఈ నైవేద్యాన్ని ట్రై చేయండి, గణనాథునికి పెట్టండి. ఇది ప్రసాదం పెట్టి ముందుగా మన గణనాథునికి పెట్టి మళ్ళీ మనం ట్రై చేద్దాము sweet. మనసారా కోరికలు నెరవేర్చమని ఆరాధించండి, తప్పకుండా కోరికలు నెరవేరుతాయి. మరి టేస్ట్ చూద్దామా ఎలా ఉందో. చాలా బాగుందండి. అన్నీ బెల్లము sweet అంతా పర్ఫెక్ట్గా కుదిరినాయి. మీరు కూడా ఇలా ట్రై చేయండి.
బాగుందండి, తప్పకుండా ట్రై చేయండి. నాకు కామెంట్ చేయండి ఎలా ఉందో. మళ్ళీ మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. హ్యాపీ వినాయక చవితి. ఉంటానండి, బాయ్.